Shri YV Subbareddy గారు వారంటారు, నిన్న నేనేం తప్పు చేయలేదు, కావాలంటే లై డిటెక్టర్ టెస్ట్ పెట్టి. ఇదొక అలవాటు అయిపోయింది వైసీపీ వాళ్ళందరికీ. లై డిటెక్టర్ లో ఏమొస్తుందండి? వైవీ సుబ్బారెడ్డి గారు నేను ఏమి చెప్పను అని మెంటల్ గా డిటర్మిన్ అయితే, స్థిరత్వంతో ఉంటే, నిశ్చయించుకుంటే ఆ లై డిటెక్టర్ ఏమి డిటెక్ట్ చేయలేదు. అందుకే ఆయన లై డిటెక్టర్ కి నేను రెడీ అంటారు. లై డిటెక్టర్ కి రెడీ అయిన ఓ వైవి సుబ్బారెడ్డి గారు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయించండి నాతో అని మీరు ఎందుకనరు? నార్కో అనాలిసిస్ టెస్ట్ జరిగితే my dear friend YV Subbareddy గారు, మీరే కాదు మీ పైనున్న పెద్దల గురించి కూడా మీరే చెబుతారు. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే ఎక్కడెక్కడో మొత్తం బయటకు వస్తుంది. నేను కొట్టేసిన మాట కరెక్టే, చిన్నప్ప నాకు ఎంత వెళ్ళింది, నాకెంత వచ్చింది, మిగతా అక్కడికి ఎంత వెళ్ళింది, అక్కడ పరిస్థితులు కూడా బయటకు వస్తాయి. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే అక్కడికి ఎంత వెళ్ళిందో కూడా అన్ని బయటకు వస్తాయి. Are you ready Mister Subbareddy?